ఇరవై మూడు. గీతములు. ఒకటి. ఎక్కడో ఒక వెలుగు వెలిగెను, దిక్కులను కబళించి వైచెను. అరుణగిరి కందరములందలి అగ్నిశిఖ ఆ రమణుడా. ఎక్కడో ఒక వెలుగు వెలిగెను. నాదమేదో నాదు మదిలో మాటిమాటికి మారుమ్రోగెను. మాటలాడని మేటి రమణుని మౌనగాన తరంగమా. ఎక్కడో ఒక వెలుగు వెలిగెను. వదనమేదో నాదు కన్నుల ముందరే నటించుచున్నది. మందహాసము చిందులాడే అందమది రమణయ్యదా. ఎక్కడో ఒక వెలుగు వెలిగెను. తూపులేవో దూరి నా ఎదలో పొరలలో నాటుకొన్నవి. కరుణతో నన్ను కావజూచే రమణదేవుని చూపులా. ఎక్కడో ఒక వెలుగు వెలిగెను. నిరత మహమహమనుచు లోపల నేరుగా స్ఫురించుచున్నది అరుణశైల నివాసి రమణుని అచల తాండవ కేళియా. ఎక్కడో ఒక వెలుగు వెలిగెను. రెండు. ఇది అన్నామలై tiruvannamalai, tiruvannamalai ఇది అన్నామలై. లోకమంతా నిండి ఉండే తత్వమీ అన్నామలై. భక్తితో మనమందరం కీర్తించెడి అన్నామలై. ఇది అన్నామలై tiruvannamalai. కొల్చువారల కోర్కెలన్నీ తీర్చెడి అన్నామలై. చుట్టూ తిరిగే భక్తకోటికి చుట్టమీ అన్నామలై. ఇది అన్నామలై tiruvannamalai. అచల తాండవమూర్తి అయి ఎద ఆడెడి అన్నామలై. తలచినంతనే అహము కూల్చే దైవమీ అన్నామలై. ఇది అన్నామలై తిరు అన్నామలై. అగ్నిలింగము నగ్న రూపము అయినది అన్నామలై. రమణగురుడే ఐక్యముందిన గిరి ఇది అన్నామలై. ఇది అన్నామలై తిరు అన్నామలై. మూడు. నేనెవడో వెదకుటిది సాధన, ఇది నిత్య సాధన, ఇది యోగ సాధన, ఇది జ్ఞాన సాధన, అఖండ సాధన. సకలమిది ఆత్మయునటిది సాధన, ఇది రమణ సాధన, ఇది మౌన సాధన, ఇది జ్ఞాన సాధన, అఖండ సాధన. ఇది యజ్ఞమిది దానమిది సాధన, ఇది కర్మ సాధన, ఇది ప్రేమ సాధన, ఇది జ్ఞాన సాధన, అఖండ సాధన. ఇదే జపము, ఇదే ధ్యానమిదే సాధన, ఇది భక్తి సాధన, ఇది ఆత్మ సాధన, ఇది జ్ఞాన సాధన, అఖండ సాధన. నాలుగు.
కడతేరు మార్గమే కానరాకున్నది. వ్యర్థంబుగా బ్రతుకు వెళ్ళిపోతున్నది. ఇదిగో అదిగో ఎంచు కాలయాపన సేయ కాలయముడు ఎదురుచూచుచున్నాడు. నే గంపెడాశతో ఎదురు చూచుటే గాని రేబవళ్ళిట్లే నిష్ఫలములవుతున్నాయి. ఈలాగు శుష్కముగా నా దినములన్నీయూ గడపవలసినదేనా? కరుణింపవా రమణ. సర్వం శ్రీ రమణార్పణమస్తు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.